ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమంత్రి చంద్రబాబు రాజకీయం, తెలుగుదేశం అనుబంధ విభాగపు అధ్యక్షుడు పవన్ కళ్యాణ్, అతని అది అమాయకత్వమో పిచ్చితనమో అదో లోకం. ఆహా, చంద్రబాబు ఇట్లా తిరిగి అట్లా తిరుగుతారు, అట్లా తిరిగి అట్లా తిరుగుతారు. చెప్పాను కదా, చంద్రబాబుకు పొద్దుతిరుగు పువ్వు ఆయన, పొద్దు చంద్ర తిరుగు చంద్ర తిరుగుడు పువ్వు ఆయన. పవన్ కళ్యాణ్ కాదు, చంద్ర తిరుగుడు పువ్వు, పొద్దు తిరుగుడు పువ్వు లాగా చంద్ర తిరుగుడు పువ్వు ఈయన ఒకడు. వీళ్ళని చూసి రాష్ట్రంలో ప్రస్తుతం జరుగుతున్న చెత్త చర్చ, దరిద్రమైన రాజకీయాన్ని చూసి అసలు కనీసం లాజిక్ లేకుండా, సెన్స్ లేకుండా మద్దతు ఇచ్చే కొందరిని చూసి నెటిజన్లు కూడా పెద్ద ఎత్తున దీని మీద చర్చిస్తూ ఉన్నారు, రాష్ట్రం నాశనం కావడానికి మరెంతో దూరం లేదు అని. అండ్ అదే సమయంలోనే కొందరు కోరుకుంటున్నారు, చంద్రబాబు నాయుడు ఆయుర ఆరోగ్యాలతో నూరేళ్ళు ఉండాలి, నూరేళ్ళు అధికారంలో ఉండాలి, ఆంధ్రప్రదేశ్ ప్రజల మీద పగ తీర్చుకోవాలి అని. అవును చూడండి, అంటే నెట్టింట ఒక నెటిజన్ పెట్టినటువంటి పోస్ట్ చూడండి. చంద్రబాబు గారు మీరు విజనరీ, నలభై ఏళ్ళ రాజకీయ అనుభవం ఉన్నవాళ్ళు అని మీరే చెప్పుకుంటూ ఉంటే ఏదో కామెడీగా నవ్వుకున్న నాలాంటి వాళ్ళకు మీ దెబ్బంటే ఏమిటో ఇప్పుడు అర్థమైంది సార్. ఇచ్చిన హామీలు నెరవేర్చడం లేదు, మెడికల్ కాలేజీలు మాయం, స్కూల్లో సిబిఎస్ఈ సిలబస్ తీసేశారు, విజయవాడ వరదల్లో మీ వైఫల్యం, అన్ని అన్ని ఒక్క లడ్డుతో మాయం చేశారు. మీ నోటికి హద్దు పద్దు శుద్ధి సూక్ష్మం సభ్యత సంస్కారం ఏది ఉండదు. ఏదైనా అంటారు, ఎవరినైనా అంటారు అని ఈ దేశంలో అందరికీ తెలిసినా సరే తిరుమల లడ్డూలో జంతువుల కొవ్వు కలిపారు అనగానే మీ ఎల్లో మీడియా రంకెలు వేస్తూ అది నిజమని ప్రచారం చేసింది. ల్యాబ్ రిపోర్ట్ కూడా వెజిటేబుల్ ఆయిల్ కలిపినట్లు చెప్పారు. ఇక అంతే, మీ జాతి మీడియా కంటే జాతీయ మీడియా రెచ్చిపోయింది. అసలు నెయ్యి స్వచ్ఛత ఎలా కొలుస్తారు? ఆ నెయ్యి ఎప్పటిది? ఆ టెస్టు ఏ ల్యాబ్లో టెస్ట్ చేశారు? ఏ ప్రభుత్వ హయాంలో ఇది జరిగింది? సీఎంకి ఏమైనా సంబంధం ఉంటుందనే కనీస అవగాహన జ్ఞానం లేకుండా జగనే తిరుమల వెళ్ళి కలిపాడు అన్నట్లు ప్రసారాలు చేశారు. సామాన్యులకు తెలియదు సరే, జగన్ వచ్చి చెప్పే వరకు నెయ్యిని మూడు చోట్ల చెక్ చేస్తారనే అనుమానం వస్తే నెయ్యిని మూడు చోట్ల చెక్ చేస్తారని అనుమానం వస్తే తిరిగి పంపుతారు. అది ఎప్పుడు జరిగే ప్రాసెస్ అని మీడియాకు కూడా తెలియదట పాపం. ఇక మీరు సృష్టించిన మేధావులు కూడా నేను పెద్దగా పట్టించుకోను, కానీ మా ఇంట్లో అందరూ వెంకటేశ్వర స్వామి భక్తులే, ఇలాంటి పాపం చేశారా దేవుడికి అని మా ఇంట్లో అందరూ ఏడుస్తున్నారు. వాళ్ళకు వాళ్ళే తీర్పులు ఇచ్చేస్తున్నారు. అసలు మీరే ఊహించి ఉండరు మీ గాలి మాటకు ఇంత విలువ ఉందని, వైసీపీలో తుఫాను సృష్టిస్తుంది అని. వైసీపీ ఎలా ఈ బురదను కడుక్కోవాలో అర్థం కాక అల్లాడిపోతుంది. అధికారం ఉన్నా లేకపోయినా జీవితం మొత్తం మీరు చల్లే బురద కడుక్కోవడానికి కడుక్కోవడమే వాళ్ళ పని కాబట్టి విరక్తితో కడుక్కోవడం మానేసి అలాగే తిరుగుతారేమో. ఇక తెలివి తక్కువ వాళ్లకు వచ్చిన పదకొండు సీట్లతో ఆ పార్టీ దాదాపు చావు దశలో ఉంది కదా అని అనిపించవచ్చు. కానీ మీ గెలుపు వెనుకున్న అబద్ధాలు, మోసాలు మీకు తెలుసు. జగన్ బలమేమిటో బలహీనత ఏమిటో కూడా మీకే బాగా తెలుసు. కాబట్టి ఇలా దెబ్బ మీద దెబ్బ కొడుతూనే ఉంటారు. అయినా మొండిగా జగన్ లేస్తాడు, అది కూడా మీకు తెలుసు. లేవనివ్వండి. ఎలాగూ ఆంధ్రాలో అన్ని పార్టీలు మీ భజన పార్టీలే. ప్రతిపక్షం అంటే ఒక వైసీపీనే. మీరు చేసే పాపాలు మోయడానికి, ప్రజలకు బూచిగా చూపడానికి ఒక పార్టీ కూడా లేకుంటే మొదటికే మోసం రావచ్చు. కాబట్టి లేవనివ్వండి. లేవకుండా కొట్టడం మీ తరం కాదనుకోండి, అది వేరే విషయం. మీరు ఇలాగే వందేళ్ళు హాయిగా ఆరోగ్యంగా బ్రతకాలి. నెక్స్ట్ ఆంధ్ర సీఎం కూడా మీరే కావాలి అని దేవుడిని కోరుకుంటున్నా. ఇంతకంటే ఈ రాష్ట్ర ప్రజల మీద పగ ఎలా తీర్చుకోవాలో తెలియడం లేదు. విద్య, వైద్యం పూర్తిగా మీ బినామీల చేతుల్లోకి పోవాలి. చదువు, ఆరోగ్యం రెంటికి జనాలు అల్లాడిపోవాలి. చదువు, ఆరోగ్యం రెంటికి జనాలు అల్లాడిపోవాలి. తక్కువ రేటుకే మద్యం దొరికి ఆ మత్తులో జనం ఊగిపోవాలి. దేవుళ్ళు, మతాలు అంటూ జనాలు కొట్టుకు చావాలి. మీరు హాయిగా పాలన సాగించాలి. వాటి కోసం ఇంకొన్ని మీడియా సంస్థలను స్థాపించండి. ఇంకొందరి మేధావుల్ని సృష్టించి వదలండి. ఇంకా మత పెద్దలు, ప్రవచనకారులను సృష్టించి ఆంధ్ర మీదకు వదలండి. ఇక ఈ రాజ్యం మీదే, మీ వంశానికే అంకితం. బాగా రాశారు ఈ నెటిజన్. నిజమేగా, ముమ్మాటికి కరెక్టే లేండి. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు వందేళ్ళు ఉండాలి, వందేళ్ళు పాలించాలి. ఈ రాష్ట్ర ప్రజల మీద పగ ఎలా తీర్చుకోవాలో తెలియట్లేదట. ఇక యాటికి పోయే, విద్య యాటికి పోయే, వైద్యం యాటికి పోయే, మెడికల్ కాలేజ్ యాటికి పోయే, పోర్ట్లు ఎటికి పోయే, హామీలు ఎక్కడికి పోయే, అసలు వీళ్ళ ప్రభుత్వం ఏంది, దౌర్జన్యాలు ఏంది, వైఫల్యాలు ఏంది, బే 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 బే.